Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అష్టమి పంచమి తిథుల్లో, అలాగనే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నామండి. ఇక ఈరోజు వీడియోలో ఇక జరగనే జరగదు అని చెయ్యి వదిలేసిన కొన్ని పనులు కూడాను జరిగి తీరేలా చేసే అత్యంత శక్తివంతమైన నామం తెలుసుకుందామండి. అవి కోర్టు కేసులైనా కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, రిజిస్ట్రేషన్ సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య తగాదాలు కావచ్చు. ఇలా ఎలాంటి సమస్య అయినా దాని నుంచి బయటపడాలి అనుకుంటున్నారో, ఎటువంటి కోరికైనా నెరవేరాలి అనుకుంటున్నారో, ఒక విషయం గురించి ఇది జరగదు అని దీన్ని వదిలేయడం జరుగుతూ ఉంటుందండి. ఆ సందర్భాలలో దీనిని మనం చేయలేము అనుకుంటాము. ఆ పని కూడా అయ్యే విధంగా చేస్తారండి మన వారాహి అమ్మవారు. వారాహి అమ్మ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా నెరవేరుతుందండి. మరి ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వారాహి అమ్మవారికి ఇష్టమైన అష్టమి పంచమి తిథుల్లో, మంగళవారం శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేయాలండి. ఈ పరిహారం చేయడానికి మనకు అతిమధురం అనేది కావాలి. ఈ అతిమధురం అనేది జనరల్ స్టోర్స్లో దొరుకుతుంది, లేకపోతే ఆయుర్వేద షాపులోనైనా ఉంటుంది. నేను స్క్రీన్ మీద చూపించాను కదండి, దీన్నే అతిమధురం అంటారు. ఈ అతిమధురాన్ని ఏడు లేక ఐదు తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర అనేది ఉంచాలండి. ఉంచి అమ్మవారికి నమస్కారం చేసుకున్న తర్వాత ఒక పసుపు దారంతో చుట్టి అమ్మవారికి మాలగా వేయాలండి. మా దగ్గర అమ్మవారి ఫోటో లేదు, ఫ్రేమ్ లేదు అనుకున్న వాళ్ళు మనం నిత్యం దీపారాధన చేస్తాం కదండి, ఆ దీపాన్నే వారాహి అమ్మవారుగా భావించి పూజ చేసుకున్న తర్వాత దీపారాధన ముందు ఒక ప్లేట్లు, అంటే ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని దానిలో ఐదు లేక ఏడు అతిమధురాలని అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం బెల్లంతో తయారు చేసిన పానకాన్ని కానీ లడ్డూలు కానీ అమ్మవారికి నివేదన చేయాలండి. అలా చేసిన తర్వాత అమ్మవారికి సుగంధభరితమైన ధూపం అంటే ఎంతో ఇష్టం కాబట్టి ధూపం వేయండి. పంచమి తిథుల్లో మంగళవారం రోజు, శుక్రవారం రోజు ఎప్పుడు మీరు ఈ పరిహారం చేస్తారో ఆ రోజు రాత్రంతా కూడా అతిమధురాన్ని అమ్మవారి పాదాల దగ్గరే ఉంచాలండి. తర్వాత మరుసటి రోజు దీపారాధన చేసుకున్న తరువాత అతిమధురాన్ని మనం ఏడు లేకపోతే ఐదు ఎన్ని పెడతారో అన్నిటిని తీసి చక్కగా దంచి ఇలా పొడి చేసుకోవాలండి. మిక్సీలో పొడి చేసుకున్న తర్వాత మీరు మనం బయటికి ఏ పని మీద మనకి ఏ సమస్య ఉంది, ఆ సమస్య తీరాలంటే మనం కోర్టు కేసు పని మీద బయటకు వెళ్తున్నాం అనుకోండి, ఆ కేసు నుంచి మనం బయటపడాలి అని అమ్మవారి ముందు నమస్కారం చేసుకొని ఈ అతి మధురంని మనం పొడిలాగా చేసుకున్నాం కదా, ఆ పొడిని రోజ్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ వేసి కలుపుకొని పేస్ట్ లాగా మన నుదుటి మీద అనేది ధరించాలండి. మన నుదుటి మీద బొట్టులాగా పెట్టుకొని మా సమస్య తీరాలి అని అమ్మకు నమస్కారం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలండి. ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే దండనాద దండనాద అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలండి. ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే ఆ తల్లి తప్పక నెరవేరుస్తుందండి. ఇలా నూట ఎనిమిది సార్లు పది రోజుల పాటు జపించాలండి. మీ సమస్య తప్పకుండా తీరిపోతుంది. మీ సమస్య నుండి అమ్మ తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తారండి. ప్రతిరోజు కూడా మీరు దండనాద దండనాద అని జపిస్తూ మీ పనులు మొదలుపెట్టండి. అద్భుతమైన ఫలితం అనేది వస్తుందండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మీ సమస్య ఎలాంటిదైనా సరే అది తీరేలాగా ఆ వారాహి అమ్మవారు చేస్తారు. కానీ మీరు కోరుకునే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలండి. అటువంటి కోరికలను అమ్మ తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది ఫ్రెండ్స్. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.